Star Maa ఛానల్లో సాయంత్రం ఆరు గంటలకు ప్రసారమవుతున్న సీరియల్ గుప్పెడంత మనసు. చక్కటి కథాంశంతో సాగుతున్న ఈ సీరియల్లో యాక్టర్స్ అందరూ కూడా తమ అద్భుతమైన నటనతో మెప్పిస్తున్నారు. ముఖ్యంగా రిషి వసుధారులైతే ఫ్యాన్స్ ని టీవీలో కట్టిపడేస్తున్నారు. అయితే రీసెంట్ గా కొన్ని రోజుల నుండి హీరో ముఖేష్ సీరియల్లో కనిపించడం లేదు. తన సీరియల్ నుండి తప్పుకుంటున్నాడు అని, త్వరలో కొత్త రిషి రాబోతున్నాడు అంటూ కూడా చాలా వార్తలు బయటికి వచ్చాయి. కానీ అవన్నీ ఫేక్ అంటూ సాయి కిరణ్ గారు ఒక వీడియోని కూడా రిలీజ్ చేశారు. అయితే ఈ రోజు సీరియల్లో ఒక కొత్త క్యారెక్టర్ ఎంట్రీ ఇచ్చారు. అతను ఎవరు అంటూ ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతున్నారు. నిజంగా రిషిని రీప్లేస్ చేశారు, ఎంట్రీ ఇచ్చింది కొత్త రిషినా అంటే కాదు. ముఖేష్ ఈ రోజు నుండి సీరియల్ షూటింగ్ లో జాయిన్ అవ్వబోతున్నారట. రిషి రీప్లేస్ అయితే లేదు, కానీ కొత్త ఎంట్రీ ఇచ్చిన అతను వదినమ్మ సీరియల్లో భరత్ క్యారెక్టర్ లో నటించిన రాజన్ తెలుస్తోంది. ఇవాల్టి ఎపిసోడ్ ని బట్టి అయితే అతను ఒక రౌడీ. మరి వసుధారను ఎందుకు కాపాడారు అనేది తెలియాలి అంటే మండే ఎపిసోడ్ వరకు ఆగాల్సిందే. మరి ఎంట్రీ ఇచ్చిన కొత్త నటుడు ఎవరో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి.